ఓం శాంతి. ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా అఖండ మహాదానిగా, అఖండ నిర్విఘ్నంగా, అఖండ యోగిగా, సదా సఫలతామూర్తులుగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాప్దాదా హృదయానికి సమీపంగా ఉన్న శ్రేష్ఠాత్మను. నేను ఒకే సంకల్పంలో ఏకరస స్థితిలో స్థితి అయి పరమాత్మ ప్రేమలో లవలీనమై ఉన్నాను. నేను పాత సంకల్పాలకు, పాత సంస్కారాలకు వీడ్కోలిచ్చేశాను. కొత్త ఉల్లాస ఉత్సాహాలను, స్వపరివర్తన యొక్క ఉత్సాహాన్ని వ్యాపింపజేస్తున్నాను. నా కోసం సంగమయుగంలోని ప్రతిరోజు ఉత్సవమే. నేను విశ్వంలోని ఆత్మలను పరివర్తన చేసేందుకు నిమిత్తంగా ఉన్న ఆత్మను. నేను విశ్వానికి పునాదిని, పూర్వజాత్మను, పూజ్యాత్మను. నేను ప్రకృతికి యజమానిని. నేను శ్రేష్ఠ వృత్తి ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపజేస్తున్నాను. ఏ ఏ ఖజానాలైతే ప్రాప్తించాయో ఆ ఖజానాలను సఫలం చేస్తున్నాను మరియు సఫలతా స్వరూపంగా అవుతున్నాను. నేను ఒక్క సెకండ్ను కూడా వ్యర్థం చెయ్యను. ప్రతి సమయాన్ని, ప్రతి శ్వాసను, ప్రతి సంకల్పాన్ని, ప్రతి శక్తిని, ప్రతి గుణాన్ని సఫలం చేస్తాను.
సఫలత నా జన్మసిద్ధ అధికారము. ఇప్పటి సమయం యొక్క సఫలత యొక్క ప్రారబ్ధము పూర్తి సమయమంతా ప్రాప్తిస్తుంది. ఇప్పుడు శ్వాసను సఫలం చేసుకున్నందుకు భవిష్యత్తులో ఆత్మలందరూ పూర్తి సమయము ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు జ్ఞాన ఖజానాను సఫలం చేసుకున్నందుకు ఫలస్వరూపంగా నా రాజ్యంలో అందరూ వివేకవంతులుగా, శక్తివంతులుగా ఉంటారు. ఇప్పుడు శక్తులను సఫలం చేసుకున్నందుకు భవిష్యత్తులో రాజ్యసత్తా మరియు ధర్మసత్తా రెండూ ప్రాప్తిస్తాయి. ఇప్పుడు గుణాలను సఫలం చేసుకున్నందుకు నేను సర్వగుణాలతో సంపన్నంగా అవుతాను. నేను బ్రహ్మబాబా సమానంగా అంతిమ శ్వాస వరకు ప్రతి ఖజానాను సఫలం చేస్తాను. నాకు మురళి అంటే చాలా ప్రేమ. బాబా సమానంగా నిరాకారి, నిర్వికారి మరియు నిరహంకారి ఈ మూడు పదాలను సదా రివైజ్ చేసుకుంటాను మరియు రియలైజ్ అవుతాను. నేను బాబా సమానంగా అఖండ మహాదానిగా ఉన్నాను. అఖండ యోగిగా ఉన్నాను. అఖండ నిర్విఘ్నంగా ఉన్నాను. మనసా ద్వారా శక్తిని వ్యాపింపజేసే సేవలో బిజీగా ఉంటున్నాను. వాచా ద్వారా జ్ఞానసేవ మరియు కర్మల ద్వారా గుణదానం చేసే సేవ చేస్తున్నాను. నేను స్వయం సహజంగా సింపుల్ రూపంలో శాంపిల్గా అయి ఉంటున్నాను. నా ద్వారా ఇతరులకు గుణమూర్తులుగా అయ్యేందుకు సహయోగం స్వతహాగా లభిస్తుంది. ఇతర సేవలతో పాటు మనసా ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపజేస్తాను. శుభ భావన మరియు శుభకామన ద్వారా సకాష్ను వ్యాపింపజేస్తాను. నేను బాబా ప్రేమకు రిటర్న్ ఇస్తాను. ఎవరు ఎలా ఉన్నా, ఎలా తయారైనా నేను మాత్రం బాబాను చూస్తాను. బాబా సమానంగా అవ్వాలి అనే లక్ష్యం పెట్టుకుని ముందుకు వెళ్తాను. బాబా సమానంగా స్వయం నిమిత్తమై ఇతరులను నిమిత్తంగా తయారు చేస్తాను. అర్జునుడిగా అయి పాత్రను అభినయిస్తాను. నేను నిరంతరం మనస్సు బుద్ధి ద్వారా సేవాధారిని. నేను దృఢ నిశ్చయ బుద్ధి కల ఆత్మను. విజయమాలలో సమీపంగా ఉన్న మణిపూసను. నేనే ఇంతకు ముందు అలా తయారయ్యాను. నేనే మళ్ళీ మళ్ళీ అవుతాను. ఓం శాంతి.